హలో హాయ్ అండి, ఆల్ మిక్స్డ్ కర్రీ అండి. దానికి ఏమేం కావాలో చెప్తాను. రెండు క్యాప్సికమ్, టమాటా, బంగాళదుంప, పెద్దుల్లిపాయ, క్యారెట్, వంకాయ, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, ఉప్పు, కారం, పసుపు, సాంబార్ కారం, తాలింపు గింజలు. ఇదిగోండి ముక్కలు ఈ విధంగా కట్ చేసుకోవాలి. క్యాప్సికమ్, టమాటా, క్యారెట్, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, బంగాళదుంప, వంకాయ. వంకాయ నలుపు ఎక్కుతాయి కాబట్టి నీళ్ళల్లో వేసానండి. తాలింపు గింజలు, కరివేపాకు. తాలింపు వేగిందండి. ఇప్పుడు మనం దీనిలో ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిరపకాయలు కొద్దిగా బాగా వేయించుకోవాలి. ఇప్పుడు బంగాళదుంప, క్యారెట్, క్యాప్సికమ్ కొంచెం బాగా వేయించుకోవాలి కొద్దిగా ఒక రెండు నిమిషాలు. ఇప్పుడు వంకాయలు, వంకాయ ముక్కలు, టమాటా బాగా కలుపుకోవాలి. ఇందులో ఉప్పు, కారం, పసుపు తగినంత, ఒక స్పూను సాంబార్ కారం అన్నీ వేసుకున్నాం కదండి. బాగా కలుపుకోవాలి. ఇదిగోండి బాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు కొద్దిగా వాటర్. సాంబార్ కారం వేసాం కదండి, దాంట్లో అయితే ఉప్పు లేదు నాకు. కొంతమందికి ఉప్పు కలుపుకొని వేసేసుకుంటారు. అలా వేసుకున్నప్పుడు కొంచెం ఉప్పు తగ్గించి వేసుకోండి. నాకు సాంబార్ కారంలో ఉప్పు లేదు కాబట్టి నేను విడిగా ఉప్పు వేసాను. కొద్దిగా వాటర్ పోసుకున్నాం కదా. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకొని ఒక రెండు విజిల్స్ రానిస్తే సరిపోయిద్దండి. ఆలు మిక్సింగ్ కూర రెడీ అయిపోయిందండి. మీరు కానీ ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు కొత్తిమీర.